ఆత్మ అంటే నాలోను నీలోను అన్ని ప్రాణుల్లోనూ ఉన్నది ఆత్మ ఒకటే. ఎందుకే మనస ఈశన సూయలు పరమాత్మ అందరి వాడలే. ఈశ అసూయ, ఈశన సూయలు అసూయలు ఇవన్నీ ఎందుకు నువ్వు ఆడిని ఈడిని అంటున్నావు? ఈ అసూయ ఈశ అనేది పోవాలంటే నీలో ఏదైతే ఉందో నేనెవరిని అని ప్రశ్నలు వేసుకున్నప్పుడు నీలో ఏమైతే ఉందో అది అందరిలోనే ఉందే ఓహో అన్నప్పుడు నీకు ఈశలు అసూయలు ఉండవు. ఈశ అసూయలు ఎప్పుడు ఉంటాయంటే నేను వేరు అది వేరు అన్నప్పుడు అసూయ ఏర్పడుతుంది. నీవు నేనని భేదం మాని ఏకభావనచే మెలగుటలే, ఏకభావనచే మెలగాలి. అందరూ ఒకటి, ఓహో మనం కష్టపెట్టారు, ఒక పక్క విరుద్ధంగా చేశారు, దాని మీద ద్వేషం ఏర్పడుతుంది. ఆ ద్వేషం ఒక్కసారి చూస్తే నేను నీవు అని భేదం ఇందులో లేదు, ఏకభావనచే మెలగాలి. తోలు తిట్టి తూటులు తొంభది తుస్సు మనుట ఖాయం. మనం ఎప్పుడు కూడా ఈ శరీరం శాస్త్రం, అమ్మో ఇది నా గొప్ప, నేను ఇది, నేను ఈ పని చేశాను, ఎవరన్నా చేయగలరా, నేను గొప్ప అనుకునే భావంతో నువ్వు ఎప్పుడూ ఉంటావు. అట్లా ఉండకపోతే జీవించలేవు. దానికోసం మనం అదే శాస్త్రం అనుకుని, ఎందుకంటే ఇది ఎప్పుడు కానీ తుస్సుమంటతే అనేది ఎప్పుడు శ్మశానం వైరాగ్యం కావాలి. శ్మశాన వైరాగ్యాన్ని ఎప్పుడైతే తీసుకున్నావో అప్పుడు నిజంగా గ్రాడ్యువల్గా నీకేమవుతుందంటే ఆత్మ మీద దృఢం ఏర్పడుతుంది. ఆత్మ ఎన్నది ఎరుగకపోయినా జీవా తెలుసుకో అపాయం. నువ్వు ఆత్మ కానీ తెలుసుకోలేకపోతే నువ్వు మళ్ళీ చచ్చిపుట్టడం ఖాయం. శివుడు వెడలిన శవమే అగునని ఉన్న సత్యం గ్రహించలేదు. మీకు నిజమైన సత్యం చూడండి. ఎప్పుడైతే మనిషి ఎంతో తెలివిగలవాడు, ఎంతో బలశాలి, అన్నీ జయిస్తాడు, కానీ టక్కున అరే గుండాలు చచ్చిపోయాడు, లేకపోతే ఏదో జబ్బు వచ్చి చచ్చిపోయాడు అనుకుంటున్నాం. కానీ ఈ శవం ఏం పనికొస్తుంది, దేనికి పనికిరాదు. ఉన్న శివుడు వెడైపోతే, భగవంతుడు వాడి నుంచి వెడైపోయాడంటే నీకు అది శవం అయిపోతుంది. మానవ జన్మ ఎత్తినందులకు మనస కోటి చేష్టలు వీడకు వీడుండే. నీకు కోటి చేష్టలు అన్నీ వంకర వంకర చేష్టలు చేస్తూ ఏంటి ఈ జన్మ ఎత్తిన మనం ఎత్తాం, ఈ చేష్టలు సరి అయినయేనా కాదా అని చూసుకోవాలి. మానవ మానవ కోటి చేష్టలు ఒక జన్మలో నరకయాతనలే. ఇంకో జన్మ నువ్వు చాలా ఇప్పుడు అనుకుంటున్నావు, మళ్ళీ చస్తావు, పుడతావు. పుట్టినప్పుడు తల్లి కడుపులో ఉండి ఎటు తిరగలేక అప్పుడు అరే నేను పూర్వజన్మలో చక్కగా ఇట్లా ఉంటే నేను చేయలేక ఇచ్చేసాను, భగవంతుని మాత్రం ఈ చేప కానీ బయట పడ్డానా ఇందులోంచి అన్ని శిక్షణలు అన్ని జైళ్ళు కంటే కఠినమైన జైలు తల్లి కడుపులోనే మనకి ఎటు తిరగలేము.
అని బయటపడినాక నేను భగవంతుని వేరుకొని గట్టిగా పట్టుకుంటాను అనుకుంటావు. కానీ చిన్నమాయలోంచి పెనుమాయలో పడేటప్పటికి ఇంకా మాయ ఆవరించి మళ్ళీ మొదలయ్యే చేష్టలు. మనస వానర చేష్టలు మాని వానర ధర్మం ఆచరించులే. ఇక్కడ చూడు, వానర చేష్టలు మానేయాలంట, కోతి చేష్టలు మానేయాలంట. కానీ కోతి ధర్మం ఆచరించమంటున్నాడు. కోతి ధర్మం అంటే ఏంటంటే పిల్లి మార్జాల ధర్మం, ఈ వానర ధర్మం. ఇక్కడ పిల్లి ఏం చేస్తుందంటే పిల్లల్ని ఏడిల్లు మారుతుంది. అది నోటితో పట్టుకుని అవతల ఇంట్లో పెడుతుంది. అలా పెట్టినప్పుడు ఆ పళ్ళు పిల్లలు గుచ్చుకోవు. అదే ఎలుకని పట్టుకుంటే అలా పట్టుకుని ఒక్కసారి తనంటే ఎలుకపైన అవుట్. అలా అయితే అట్లాగే అది పళ్ళు గుచ్చుకోకుండానే పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి పిల్లల్ని పట్టుకుంటుంది, కాపాడుతుంది. కానీ కోతి ఏం చేస్తుందంటే ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ మీద దూకేటప్పుడు పిల్లల్ని పట్టుకోదు. అలాగే నీవు సంసారాన్ని పట్టుకుని పోకుండా వానర ధర్మం బాచరించులు అంటే ఇందులోంచి అందులో దూకేటప్పుడు పిల్లల్ని అమ్మో నా పిల్లల్ని పట్టుకోవాలి అనేది ఉండదు. ఎంత మటుకు భావన ఎక్కడ ఉంటుంది? ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకు మీదకి వెళ్ళాలి అని భావనే ఉంటుంది కానీ పిల్లల్ని పట్టుకోవాలని భావన ఉండదు. అందుకని పిల్ల ఏం చేయాలి? తల్లిని పట్టుకోవాలి. పిల్ల తల్లిని గట్టిగా పట్టుకోకపోతే అది ఏం చేయదు, కింద పడిపోతే పడిపోద్ది. అలాగే మానవ ధర్మం మానవ చేతి శాస్త్రం మరుజన్మలు ఎందుకు తప్పదు నీకు. నీవు మనస ఏంటి వానర శాస్త్రం మాని కోతి శాస్త్రం మానేసి కోతి ధర్మం అది ఎంత మట్టుకు నీ భావన పిల్లల మీద సంసారం మీద కాకోకుండా భగవంతుడి మీదే ఉండాలి అని హెచ్చరించటం ఇది. బుద్ధి చిత్తంలో సలహా లేక ఏది తలపెట్టినా వ్యర్థమేలే. బుద్ధి ఏం చేస్తుంటే మనం ఒక పని చేయదలుచుకున్నాం, బుద్ధితో ఒకసారి చూడాలి. చూస్తే ఓహో ఈ పని కూడదా చేయొచ్చా అనేది అర్థమవుద్ది. దాన్ని బుద్ధి ఏం చేస్తుంది, అది ఇది కూడదని చెప్పింది అనుకో, చిత్తం కరెక్ట్ నుండి చేయకూడదని గట్టిగా ఆదేశిస్తుంది. చిత్తం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అని నాలుగు భాగాలు ఒక మానవుడికే మనసు. తగిన వాటికి ఒక మనసు మాత్రమే ఉంటుంది కానీ ఆహారం తీసుకోవాలి, ఇది చేయాలి, అటు తిరగాలని భావన ఉంటుంది కానీ బుద్ధితో ఇది తప్పు ఇది ఒప్పు అని ఆలోచించే శక్తి ప్రతి మాటలో ఉండదు. ఆహంతో కూడి మసలిన నీకు తావులు తప్పవు లోకమున. లోకంలో నువ్వు అహం నేను అది ఇది అని ఆర్గనైజేషన్ ఇచ్చేస్తే అది లౌకికం లేకోకుండా మాట్లాడితే ఈ లోకంలో నీకు తాపులు తప్పవు, దెబ్బలు తప్పవు.
దశ సేవక బృందం కలిగి ఉండునని వెర్ర బీగకుమ. దశ సేవక బృందం అంటే మనస్సుతో కూడిన 10 ఇంద్రియాలు ఉండయి కదా అని మనం వెర్రవేగకూడదు. దశేంద్రియములపై బాహ్యముఖుడపై మరల మరల పుట్టుకేలా ఈ ఇంద్రియాలలోనే మునిగి తేలుతూ ఉంటే అప్పుడు మళ్ళా పుడతావు, నీ పాపపుణ్యాన్ని బట్టి ఆ యోని ప్రాప్తిస్తుంది. బుద్ధితో కూడి అంతర్ముఖుడవై ఆత్మను చిత్తగించవేళ. నువ్వు బుద్ధి చెప్పిన మాటలు విని నువ్వు సంచరించినట్టయితే అప్పుడు నీకు ఉత్తమ జన్మ ఉత్తమం లభ్యమవుతుంది. అదెట్లని మార్గం నుడిగిన అక్షర సత్యం తెలిపెదగా. ఏమండి ఏంటి ఇది అని అడిగితే, అందుకని ఏమంటే యువకుడైన జ్ఞానేంద్రియంబుచే శ్వాసపై ప్రణవము జోడించి ధ్యానమగ్నుడై శ్రోత్ర ఇంద్రియములచే నాదోపాసన చేయము. అంటే ఏంటంటే నీకు ప్రణవాన్ని నీకు విశ్వాసతో జోడించి నిశ్వాసతో నీ ఇష్టదైవ మంత్రాన్ని జపిస్తూ ఎప్పుడు ఉండు, దీనివలన నీకు సార్థకమవుద్ది. అదే నిత్యం ఆచరించు అని వెళ్ళిపోవు నిన్ను భగవంతుని దగ్గరికి. ఎప్పుడైతే నువ్వు 24 గంటలు పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు, అలాగే తెలివి మనం నిద్ర మేలుకున్న కానించి పరుండే వరకు ఆ తలపుతో ఉంటే నిద్రలో కూడా అదే తలపు వచ్చేస్తుంది. ఆ మూడు స్థితులు పైమెట్టెక్కిన పరమాత్ముని నుడివెదరు. నీకు ఈ మూడు మెట్లు అంటే ఏంటి? తుర్యాస్థితిలో నీకు జాగృతి, స్వప్న, సుషుప్తి ఈ మూడు అవస్థలు దాటిపోతావు. కాయము వదిలే సమయాన నీ తీరిట్లుండిన ఆలోచించుమా. నీవు కాయం వదిలేస్తున్నావు, ఈ శరీరాన్ని వదిలేస్తున్నావు, ఈ దేశం దీన్ని వదిలేస్తున్నావు. వదిలేసి అయిపోయే పొజిషన్లో నీ భావన భగవంతుని వైపే ఉంటే అప్పుడు ఎట్లా ఉంటుంది? నువ్వు భగవంతుడికి అయిపోతావు. వృద్ధాప్యం వచ్చిందని వగ వగ ఏడ్పులు ఎందులకు? నువ్వు వృద్ధున్నైపోయాను, నేను అది లేదు, ఇది చేయలేకపోయాను అది అని ఈ వగ వగ ఏడ్పు కాదు. నీవు వృద్ధాప్యం వచ్చింది మంచిది, వచ్చి అప్పుడు భగవంతుడినే 24 గంటలు తలుచుకుంటా అవకాశం కలిగిందే నాకు అని ఉంటే నీకు జన్మం ఉండదు. తినలేవు, త్రాపలేవు, సరససల్లాపలాడలేవు, తిని తిని పళ్ళూడిపోయే తినాలనే కాంక్ష పోలేదు. నీకు తినలేవు. ఏదైనా పెడితే అమ్మో నేను తినలేనే, అమ్మో తాగలేనే అనుకుంటావు. సరస సల్లాపలాడు నువ్వు ఇంకా వృద్ధాప్యమైన నీ లోన భావన ఏంటి? సరస సల్లాపలాడాలనే భావన ఉంది. తిని తిని పళ్ళు ఊడిపోయి కానీ తినాలనే కాంక్ష మాత్రం పోలా. అది పోవాలంటే భగవంతుడు కనుక పూర్తిగా నువ్వు పడలేదే అయ్యో అనే భావన నీకు నువ్వు తెచ్చుకోవాలి. ఎవరికి వాళ్ళే. చూచి చూచి కళ్ళు కాయలు కాచే చూడాలనే కోరిక కావలేదు. అబ్బా చూచి అది చూసి ఇది చూసి ఇన్ని సంవత్సరాలు వచ్చినా అలాగే ప్రతిదీ చూస్తూ వచ్చాం. అదే అందుకని విషము త్రాగిన వాడిని చంపుద్ది. విషయేచ్ఛ ఏమవుద్దంటే కళ్ళతో చూసినంత మాత్రం చంపుద్ది. విషానికి మందు ఉంది ఇరువుడు, కానీ విషయేచ్ఛకు మందు లేదు అని చెప్తాడు. విని విని చెవులు చెవుడు పోయే అయినా గోడల చాటు నిక్కరింపులేలా. విని విని ఈ చెవులు కొంత శబ్దాన్ని గ్రహించలేకపోతున్నాయి. అప్పుడు అయినా మన వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు ఏంటిరా అని గోడ చాటుగా నువ్వు వింటావేంటిది? అసలు నువ్వు ఏం చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అనే జ్ఞానం నీకు కలగదా? గోడ చాటు మాటలేంటి? తిరిగి తిరిగి కాళ్ళు కీళ్ళు అరిగిపోయాయి. అరే నాకు మోకాళ్ళు అంటే అరిగిపోయిందండి, అందుకనే మోకాళ్ళు బాగా ఇదిగా ఉందండి అంటూనే కానీ నీ బుద్ధి మాత్రం మార్చుకోలేకపోతున్నావు మనసుని. అందరిలో తిట్టించుకొనక ఊరకుండడు. నువ్వు కీళ్ళు అరిగిపోయినా ఏం చేసినా నువ్వు అందరు నీ యొక్క బుద్ధి వంకర బుద్ధి అయ్యేటప్పటికీ అందరితో తిట్టించుకుంటాం అవుతుంది. అంతర్ముఖుడవు కానందున నీతో పుట్టిన కాయమ్మును నీలా పుట్టిన వానరంబుల నగుబాటు చేస్తుంటుంది. నువ్వు కోతిలాగా పుట్టు, అరే అని కోతిరాయుడు అని కోతుల్ని తిట్టిస్తున్నావు. నీలో పుట్టిన కాయముని నీవు శరీరంలో నుంచి ఉత్పన్నమయ్యావు. ఆ యొక్క దీన్ని ఈ శరీరాన్ని తిడుతున్నారు అందరూ. యవ్వనంలో చేసిన చేష్టలు మరచితేలా, కౌమార కామన చేసిన చేష్టలు సరైనవా? కౌమారం అంటే ఎక్కడెక్కడ ఏమవుతుందంటే బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం అని నాలుగు ఈ స్టెప్లు ఈ మనిషి యొక్క దీనికి. ఇక్కడ ప్రతివాడు చెడిపోయేది ఇక్కడే. ఇంటర్ అంటే ఏంటి? అటు డిగ్రీ కాదు, ఇటు బాల్యం కాదు. ఆ కౌమార దశలోనే ఈ యొక్క బుద్ధి చపలం అయిపోద్ది. ఈ చపలాన్ని అప్పుడు తల్లిదండ్రులుగా కానీ సంఘంగా కానీ మనం మంచి ఇంట్లోకి వెళ్తే, మంచి సంఘంలోకి వెళ్తే ఆ కౌమార దశని దాటి ఎప్పుడైతే ఫైనల్గా వెళ్తామో అప్పుడు ఆ మనిషి జీవితం సరిగ్గా ఉంటుంది. ఈ కౌమార దశలోనే ప్రాయం చేష్టలు, ఎదవ చేష్టలకు మనసు ఎప్పుడు కూడా బుద్ధి వంకరగా పోతూ ఉంటుంది.
బాల్య దశలో బ్రహ్మచర్యం పాటించకయే తిప్పలిన్ని కొందెత్తుకుంటివి. బాల్యంలో మనం అరే స్కూల్కి పా, లేకపోతే అదే చదువు అది చదువు అంటే ఏంట్రా ఎప్పుడు చదువు అంటారు అని నీకు బాల్యంలో ఏమవుద్దంటే, నేను బాల్యంలో నేర్వలసిన విద్యలన్నీ ఇప్పుడే నేర్చుకోవాలి, తర్వాత కావాలంటే రావు అనే భావన నీలో ఎప్పుడైతే కలగలేదో నువ్వు పాడైపోతావు. చిరుప్రాయమున చింతలు లేని నీకు ఇంత దుర్గతి ఎలా? చిన్న బాల్యంలో నీకు ఏ ఆలోచనలు ఉండవు, ఒకటే భోజనం చేయటం, పడుకుంటాం, ఆడుకుంటాం. కానీ ఇప్పుడు అప్పుడు చాలా మంచిగా ఉండవు. ఇప్పుడు చూడు ఎదవ చేష్టలు చేస్తున్నావేంటి? పుట్టగానే కిమ్మనకున్న నిన్ను కొట్టి మరీ ఏడ్పించిరి అమ్మలక్కలు. నీకు ఎప్పుడైతే తల్లి కడుపు నుండి బయటపడ్డావో అప్పుడు కిమ్మనుకోకుండా అలా ఉండావనుకో, అరే ఏంట్రా చేస్తలేదు, ప్రాణం పోయిందా ఉందా అని కాళ్ళు పట్టుకుని పైకి లేపి ఎట్టెట్ట ఎన్ని సరుస్తారు. ఈ అమ్మలక్కలు ఏం చేస్తారంటే, చెయ్యమని ఎప్పుడైతే కేకేసావో అది వరకు ప్రాణం ఇది ఎక్కడి నుంచి తల్లి కడుపులో నుంచి నీ పేగులోకి, పేగు ద్వారా నీకు శ్వాసలు ఉశ్వాసలు ప్రతిదీ ప్రాణం ఆహారం తీసుకుంటాం అన్నీ పేగు ద్వారా జరుగుతాయి. నువ్వు బయట పడేటప్పటికి అవి ఆగిపోద్ది. ఈ ఆగిపోయేటప్పటికి నీకు ఒక ఇందులోంచి అందులోకి వచ్చే శ్వాస తీసుకోవాల్సి వచ్చేటప్పటికి చెయ్యమని కేకేస్తావు. ఆ కేక అయిపోతే అమ్మో చనిపోయాడేమోనని అమ్మలక్కలు ఏం చేస్తారు, అటు ఇటు ఊగుతారు నిన్ను. ఊళ్ళలో ఏచి నిన్ను విషయానంద బ్రహ్మానందముల్లో ఊగిసలాడమని నుడియు అందరూ పేరంటారు. నీకు ఉయ్యుల్లో వేస్తారు, ఊపుతా ఉంటారు, జోలపాట పాడుతూ ఉంటారు. అది ఏమిటంటే భగవంతుడితో ఉయ్యాల్లో ఊపుతా ఉంటారు. ఉయ్యాల్లో ఏంటంటే బ్రహ్మానందంలో ఉండే వాళ్ళని మాత్రమే కాపాడటం కాదు, విషయానందంలో ఉండే వాళ్ళని కూడా కాపాడాలి. భగవంతుడు విషయానంద బ్రహ్మానందాల్లో రెండింటిలో దోలలాడుతూ ఉంటాడు. అందుకని ఉయ్యాలు ఊపుతారు భగవంతుడిని. భగవంతుడికి ఉయ్యాలంటే ఏంటంటే ఇటు నీ ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత ఆయనదే, నీకు భగవంతునిలో చేరాలనే భక్తాగ్రేసరులను కూడా చూడాల్సింది ఆయనే. అమ్మ కడుపు నా ఉత్తతిథిలో పడిన పాటులన్నీ మర్చుతేలా? నీకు అమ్మ కడుపులో ఉండగా, నువ్వు మాయలో ఉండగా ఏమనుకుంటావు? అరే ఈ జన్మలో మనం అనవసరంగా భగవంతుడి వెనకాల పడుకోకుండా ఇటు చూడు బందికానంలో పడిపోయాం, ఇటు కదులుతాకు లేదు, అటు కదులుతాకు లేదు, చుట్టూరా పేగు ఆవరించి ఉంది, ఇంత ఇటువంటి కఠినమైన జైలు ఎక్కడ ఉండదే. ఇంకా ఈ జన్మలోంచి బయట పడిన వెంటనే నీకు భగవంతుని పట్టుకుని వదలనే అనుకుంటావు. ప్రపంచంలో ఎచ్చట లేని జైలు శిక్ష అనుభవించి బుద్ధి రాదా నీకు? ప్రపంచంలో ఎక్కడ లేని జైలు శిక్ష ఇది. ప్రపంచం ఒక జైల్లో వేశారంటే ఒక గదిలో ముగ్గురిని నలుగురిని వేయచ్చు, కానీ ఇది కదలటానికి కూడా వీలు లేనటువంటి జైలు.
నిరాకారంలో నిలకడలేని నీ చేతలు మరచిపోతువా? నిరాకారం, ఆకారం లేనప్పుడు మనం అదే ఎక్కడి నుంచి వచ్చావు, కశ్యత్వం కహ కుత ఆయాత, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తెలుసుకోరా అంటాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నిరాకారం నుంచి వచ్చావు. నిరాకారం నుంచి తల్లి కడుపులో ఓ బిడ్డగా ఏర్పడి అక్కడి నుంచి సాకారాన్ని నువ్వు చూడగలుగుతున్నావు. నీకు శాంతి కావాలంటే, సారసదళ నయనుని చెంత చేరాలంటే నీ మిత్రుడైన బుద్ధి మాటలు విను. నువ్వు బుద్ధి మాటలు పెడచెవిని పెట్టమాక, బుద్ధి మాటలు వింటే నువ్వు ఆటోమేటిక్గా మంచి స్థాయిలో నడుస్తావు. అంతర్ముఖుడవై ఆత్మను చిత్తగించు. నీవు ఎప్పుడు అంతర్ముఖుడై ఉండాలి. అంతర్ముఖుడు అంటే నీలో ఉండ ఆత్మను గ్రహించగలిగితే అన్నిట్లో ఉండదు అదే, ప్రపంచంలో ఉండదు అదే అని ప్రపంచాన్ని దూషించాల్సిన అవసరం మనకు ఉండదు. అఖిలము నిండి ఉన్న ఆ పరమాత్మను చింతించదు. అక్కడ అఖిలం అంతా ప్రపంచం అంతా నిండి ఉన్న భగవంతుడు, నీలో ఉన్నది ఎవరో ప్రతి అణువణువున ఉన్నది భగవంతుడిని గ్రహించగలరు. హరి ఓం నమో నారాయణ.